అనాజీపురం గ్రామంలో ఉన్న జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో RSK ఫౌండేషన్ అధినేత డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ పదో తరగతి విద్యార్థులకు స్టూడెంట్ మిత్ర సంస్థ వారి విద్యా దిక్సూచి కెరీర్ బుకెట్ బుక్లెట్ ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యం దిశగా మంచి చదువులు చదివి భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదిగి తల్లిదండ్రులకి, గ్రామానికి మరియు పాఠశాలకి, గురువులకి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో స్టూడెంట్ మిత్ర సంస్థ ప్రతినిధి చుక్కల రాము, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఆర్ఎస్కే టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ర్యాకల శ్రీనివాస్, మా విలేజ్ తాజ్పూర్. ఏదైతే మండలంలోని టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే టెన్త్ తర్వాత ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది వాళ్ళు అయోమయంలో ఉంటారు కాబట్టి విద్యార్థులు, ఎందుకంటే ఏదైతే ప్రైవేట్ పాఠశాలలనే కానీ ఇంకా వేరే దానిగా ఐఐటి అదో ఇదో దాని ముందుగానే కోచింగ్ అనేది ఒకరికొకరికి గోల్ గోల్ అనేది ఉంటుంది కాబట్టి మన విద్యార్థులకు కూడా మన సాగు చెప్పేంత వరకు చెప్తారు. మళ్ళీ ఎందుకంటే ప్రైవేటు ప్రైవేట్ గా దిక్సూచిగా పెద్దగా ఎక్కువ చెప్పాలనే ఆలోచనతోటి ప్రైవేట్ పాఠశాలను బంద్ పెట్టి గవర్నమెంట్ పాఠశాలలో ఈ ఏదైతే మన స్టూడెంట్ మిత్ర అనే బుక్ ను నేను పంపిణీ చేయడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ తర్వాత మన ఎగ్జామ్స్ ఎప్పుడైతే అయిపోతాయో, మీ ఎగ్జామ్స్ ఎప్పుడైతే అయిపోతాయో అయిపోగానే టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోగానే మీరు ముందుగా ఒక వారం రోజుల తర్వాత ఎగ్జామ్స్ అయిపోయినాక ఈ బుక్ ను మొత్తం చదివినట్టయితే మనము ఇంటర్మీడియట్ లో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, టెన్త్ లో తర్వాత ఇప్పుడు ఇంటర్మీడియట్ వచ్చే వరకు ఎవరు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది అందులో అంత మొత్తం ఈ బుక్ లో ఉంటదమ్మా. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ బుక్ ఇంగ్లీష్ లో ఉన్నది, తెలుగులో ఉన్నది. మీరు ఏ విధంగా అర్థమైతే ఆ విధంగా మీరు చదువుకొని రేపు భవిష్యత్తు మీరు ఏం కావాలని కోరుకోవాలనేది ఈ ఈ బుక్ మాత్రం చదివితే అయిపోతుంది. ఇరవై ఇరవై ఐదు ముప్పై పేజీలు మాత్రమే ఉన్నది. ఈ ప్రతి ఒక్కటి ఏదైతే క్షుణ్ణించి మంచిగా చదువుకొని ముందుగా ఇంకా ఏమేం కావాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంకా ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఇలాంటివి ఏమైనా మనకు ఉన్నాయంటే బేసిక్ ఒకటి ఏంటంటే మనకి ఇంటర్మీడియట్ టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ బేసిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ బుక్ను మంచిగా వినియోగించుకొని మీరు మీ తల్లిదండ్రులకు, మన ఉపాధ్యాయులకు అందరికీ మంచి పేరుగా గుర్తించి గుర్తిస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఏదైతే మన అనాజిపురం గ్రామ high school teacher sir H M గారికి మరియు టీచర్స్ కు, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థి విద్యార్థులకు, నా తోటి సోదరుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా మన పాఠశాలకు పిల్లలకు డ్రెస్ ఇప్పడం జరిగింది. ప్రతిసారి ఎల్లవేళ అన్న అంటే నేను ఉన్నానంటే మాట్లాడతాడు. రాకల శ్రీనారాయణ గారికి గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. వీలైతే అట్లనే పిల్లలకు ఆ, నూట ఇరవై మంది ఉంటారు అన్న, స్పోర్ట్స్ చేపిస్తున్నాను అన్న జర వీలైతే పిల్లలకు, ఎందుకంటే మంచి ఆటగాళ్ళు నేషనల్ కప్ రత్నానికి కొట్టిన విలేజ్ మనది. కొంచెం ఏమైనా స్పోర్ట్స్ చేసి చూడండి అన్న దాంతో పాటు.
వెళ్ళే ముందు సింగిల్గా ఒక వారం రోజుల ముందు నాకు చెప్తే ఎంతమంది పాల్గొని ఎంతమంది మనం పైకి బయటకు పోతారో దాన్ని బట్టి ఆ విద్యార్థులు మొత్తం నేర్చుకుంటున్నాను.
దాంతో పాటు
వన్ ట్వంటీ మెంబర్స్ అయినప్పుడు వన్ ట్వంటీ మెంబర్స్ మనకు విలువ అనేది ఉండదు. ఎందుకంటే ఇందులో ప్రతిభ సాధించి ముందుకు సాగిన వాళ్ళకి మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళకి గుర్తింపు ఉండదు, ఇంకోటి కూడా ప్రోత్సాహం అనేది ఉంటుంది గురుగారు. ఓకే,
దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మాకు సైన్స్ మెటీరియల్ కొద్దిగా పాడైపోయింది, అది అయిపోయింది. అవి ఒకసారి మీరు ఇప్పించినట్టు పది సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది.
దానికి ఏమైతే అసలు చెప్తే నేను ఎవరు ఉన్నారు వెళ్ళే చేస్తూనే ఉంటారు.
ఆ, అది అదే
thank you చెప్పండి అందరూ.
స్కూల్కు చేసిన వాళ్ళు ఎప్పుడైనా కానీ
లక్ష్మీ ఉంటుంది ఉంటుంది.
ఎందుకంటే ఓట్ల గురించి వచ్చి లేకపోతే ఓట్లు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో రాలేదు. ఎందుకంటే
అయినా తప్పేం లేదు కదా సార్, సేవ చేయడమే కదా.
అందరూ thank you చెప్పండి ఒకసారి.
Okay okay, thank you.
ఏ అందరికి అందరి దగ్గర.